ఏవైతే అవసరమయ్యాయో అవన్నీ కూడా చెప్పేసుకున్నాం. అలాగే ఇంకేమున్నాయి మన నిత్య జీవనానికి అవసరం? ప్రధానంగా ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో ఉన్న సమస్య కళత్రం, అంటే వివాహం. ఆ వివాహం, ఆ కళ్యాణం గురించి ఏదో కొద్దిగా చెప్పేసుకున్నాం. ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా ఉంటుంది అనేది చెప్పుకున్నాం. ఎందుకంటే ఈ పెళ్ళి అంటే ఎక్కడ చూసినా కూడా ఎవరిని చూసినా ఏదో ఒక హాస్యం అన్నమాట. ఆడవాళ్ళనో ఆడవాళ్ళు మగవాళ్ళు ఏదో ఒక హాస్యంగా చెప్తున్నారు తప్పితే అందులో ఎంత మాధుర్యం అనేది ఉంది అనేది ఎవరు చెప్పట్లేదు. దేవతలందరూ చెప్పింది పెళ్ళి అంటే మాధుర్యం అనే చెప్పారు. అందుకనే దేవతల్లో ఎవరిని చూసినా అందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు, అందరూ పెళ్లి చేసుకునే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకోకపోతే దేశానికి ప్రధానమంత్రి అవ్వచ్చు, పెళ్లి చేసుకుంటే ఇంట్లో కూడా ఏం కాలే ఉంటుందో అదొక మాట ఉంది కదా. కాబట్టి వాటన్నిటి గురించి ఏదో చిన్నగా చెప్పుకుందాం. పెళ్లి అంటే జీవనంలో ఎంత ప్రధానమో అనేది చెప్పుకుందాం. సహజంగా అందరికీ కూడా ఉపనయన సంస్కారం అనేది ఉంటుంది. ఉపనయనంలో తండ్రి గారు చెప్పడమే ఉంటుంది మొట్టమొదట. ఏంటి? సుప్రజా ప్రజయా భూయాసం సువీరో వీరై సువర్చా వర్చస సుపోష పోషై అని. నువ్వు ధర్మంగా పెరగాలి. తండ్రి పిల్లవాడికి చెప్పవలసింది ఏంటి అంటే ధర్మంగా పెరగాలి. ఏం చెప్పాలి? ధర్మంగా. ధర్మం ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవాలట పెరగడం? నాన్నగారి దగ్గర నుంచి పిల్లవాడు నేర్చుకోవాల్సింది ధర్మంగా ఉండడం. అన్న దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది కరుణ. ఎందుకు? అన్నయ్యే కదా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఇచ్చేది. నాన్న తీసుకొచ్చి మొత్తం అన్నయ్య చేతిలో పెడితే అన్నయ్య ఇస్తాడు మనందరికీ కదా. నేను కూడా మా ఇంట్లో చిన్నవాడిని, అందుకోసం కాబట్టి అన్నయ్యకి ఇస్తే అన్నయ్య మనందరికీ ఇస్తాడు. కాబట్టి అన్నయ్య దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది కరుణ. అందరూ నా వాళ్ళు, అంతా నేనే ఇవ్వాలి. చివరికి అన్నయ్య చేతిలో ఏముండదు, మొత్తం అందరికీ ఇచ్చేసిన తర్వాత ముందర చిన్నవాడికి ఇస్తాడు అన్నయ్య. వాడేం చేస్తాడు? పైన ఇచ్చే ముగ్గురికి ఇచ్చే లోపల వీడు తినేస్తాడు. అన్నయ్య నాది అయిపోయింది అనగానే అన్నయ్య మళ్ళీ ఇస్తాడు. ఇది నాదిరా అని చెప్పి ఆయన దాచుకోడుగా. అది అన్నయ్య దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది కరుణ. తండ్రి గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ధర్మం. తల్లి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ప్రేమ. ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఒకే రకంగా అన్నం పెడుతూ ఎంత ప్రేమగా చూసుకుంటుందమ్మా. ఆ తల్లి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ప్రేమ. ఈ మూడు నేర్చుకున్న తర్వాత చెల్లెళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవాలి. అక్కల దగ్గర నుంచి, చెల్లెళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి? వాళ్ళ దగ్గర నుంచి ఆడవాళ్ళ మనస్సు ఎటువంటిదో మనం తెలుసుకోవాలి. అప్పుడు వచ్చేటువంటి భార్యను కష్టపెట్టకుండా చూసుకోవచ్చు. ఈ మూడు తెలిస్తే.
ఆ భార్యను చూసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు కొత్త కొత్త పదాలన్నీ వెతుకుతున్నారు ఈ మధ్య కాలంలో. పురాణంలో ఎంత అద్భుతంగా చెప్పారో మనందరికీ కూడా. భార్య భర్తని ఎలా చూసుకోవాలి, భార్య భర్తని ఎలా చూసుకోవాలి మొదటిది, తర్వాత భర్త భార్యను ఎలా చూసుకోవాలి, రెండు మనకి తెలిసి ఉండాలి. పూర్వంలో ఏంటంటే తల్లిదండ్రులు నేర్పించేవాళ్ళు పిల్లలకి. పిల్లవాడికి 10 ఏళ్ళు రాగానే డబ్బులు ఇచ్చి సందమూలకి వెళ్ళి కూరలు తీసుకురా, కొట్టుకెళ్ళి సరుకులు తీసుకురా, కరెంటు బిల్లు కట్టిరా. 7th క్లాస్కి వచ్చేసరికి పిల్లవాడికి కరెంటు బిల్లు కట్టడం తెలుస్తుంది. ఇప్పుడున్న పిల్లలకి 10th class వచ్చినా కూడా తెలియట్లా. ఏంటంటే మా నాన్న ఫోన్పేలో పే చేస్తాడు, 2 నెలలు బిల్లు కట్టకపోతే ఇంటికి వచ్చి ఫీజు తీసుకెళ్తారన్నది కూడా ఇప్పుడున్న కళ్ళ పిల్లలకి తెలియట్లా. వాళ్ళు ఎవరో వచ్చి ఫీజులు తీసుకెళ్తా అంటే మా ఇంట్లో ఎందుకు తీసుకెళ్తున్నారు అంటున్నారు. నిన్నే మా ఇంటి పక్కనే జరిగింది గొడవ, అందువల్ల అది కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు, ఆ అబ్బాయికి తెలియదు ఏంటంటే కరెంటు బిల్లు కట్టలేదు. మా నాన్న కడతారు, ఆఫీస్కి వచ్చి కట్టాలంటే ఎక్కడ ఆఫీస్ అని అడుగుతాడు. కాబట్టి ప్రతి విషయం కూడా పిల్లలకి నేర్పించవలసింది ఎవరు? తండ్రి. ధర్మంగా ఎలా ఉండాలి, కూరలు తీసుకురావడం, సరుకులు తీసుకురావడం తండ్రి నేర్పించాలి మన పిల్లలకి. తల్లి ఏం నేర్పిస్తుంది ఇంట్లో ఉండి? ప్రేమ అంటే ఏంటి, ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి, ఇవన్నీ తల్లి నేర్పిస్తూ ఉంటుంది. సహజంగా అందరికీ కూడా ఇదే జరిగేది. అన్న దగ్గర నుంచి కరుణ, ఇవన్నీ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలి కదా. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లవాడు భార్యను ఎలా చూసుకోవాలి అంటే పెద్ద కష్టపడక్కర్లా. నాన్నగారిని చూస్తే తెలిసిపోవట్లా అమ్మని ఎలా చూసుకున్నాడు నాన్న. నేను నా భార్యను ఎలా చూసుకుంటే ఆనందంగా ఉండదు, అమ్మ ఆనందంగా ఉంది కదా నాన్న వల్ల. మనం కూడా అదే అప్లై చేస్తే సరిపోతుంది కదా. అప్పటి కాలంలో అంటే అయ్యో ఆర్థిక ఇబ్బందులు ప్రతి కుటుంబంలో ఉన్నవే. పాతకాలంలో అప్పట్లో నాన్న జేబులోంచి అమ్మ డబ్బులు తీసుకుని మనకి ఇచ్చినందుకు కూడా నాన్న అమ్మ అరిచేవాడు కదా. ఆ సిచ్యువేషన్ మన మధ్యలో వచ్చినప్పుడు అప్పుడు నాన్న అరిచినప్పుడు నేను అనుకున్నాను కదా, నా గురించి ఇచ్చింది అమ్మ, నాన్న అరవకుండా ఉండొచ్చని నేను అనుకున్నా కదా. ఇప్పుడు మా ఆవిడ తీసుకుంది, ఎందుకు అరవాలి? తీసుకొని వదిలేస్తే గొడవ లేదుగా, ఇంకా హ్యాపీ లైఫ్ కదా. అంతే, అదొక్కటే తెలుసుకోవాలి. ఈ శివపురాణాలు ఈ విష్ణు పురాణాలు చదివితే ఈ అంతరార్థం తెలుస్తుంది. ఎందుకు మగవాళ్ళు క్యాంపుకి వెళ్తే ఆడవాళ్ళు తట్టుకుని 10 రోజులు ఇంట్లో ఉండగలరు, ఏ పని మీద వెళ్ళినా వాళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్తే 2 రోజులు ఉండలేడు మగవాడు, ప్రేమగా చూసుకుంటూ ఉంటే. అందుకనే కదా వైకుంఠం నుంచి లక్ష్మీ అమ్మవారి కింద విష్ణుమూర్తి ఎన్నోసార్లు కిందకు వచ్చాడు. యజ్ఞానికి అధిపతి అంటే మహావిష్ణువే. ఈశ్వరుడు కిందకు వచ్చాడు ఎన్నోసార్లు. అమ్మవారు తట్టుకుని అక్కడే ఉన్నారు. లక్ష్మీ అమ్మవారు వైకుంఠంలో, పార్వతీ అమ్మవారు కైలాసంలో అలానే తట్టుకుని ఉన్నారు. పార్వతీ అమ్మవారి కిందకు వచ్చేసరికి ఈశ్వరుడు కైలాసంలో ఉండలేకపోయాడు. వెంటనే వెతుక్కుంటూ కిందకు వచ్చేసాడు. ఎక్కడా కనిపించబోయేసరికి దాక్కున్నాడు మర్రి చెట్టు త్వరలో తపస్సు చేసుకున్నాడు. లక్ష్మీ అమ్మవారి కిందకు వచ్చేసరికి విష్ణుమూర్తి ఉండలేకపోయాడు పైన వైకుంఠంలో, కిందకు వచ్చేసాడు.
ఇంతకాలం పెళ్లిలో సరిగ్గా చూసుకోలేదు, మళ్ళీ పెళ్లి చేసుకుంటా శుభముహూర్తాన, మళ్ళీ నిన్ను ఆనందంగా చూసుకుంటా. కాబట్టి జీవితంలో మగవాడికి ప్రధానంగా మనం కూడా ఇంతకు ముందు కూడా చెప్పాను 10 రోజుల క్రితం, ఆడవాళ్ళకి సొంతగా ఆలోచించేటువంటి శక్తి ఉంటుంది, దానివల్ల వాళ్ళు తట్టుకుని ఉండగలరు. మగవాళ్ళకి ఏంటి సహకారం ఎప్పుడూ కావాల్సిందే. అందరూ ఆడవాళ్ళకి తోడు అంటారు, నిజానికి కావాల్సింది మగవాడికి నిరంతరం కూడా తోడు. పెళ్లి కాకముందు అమ్మ నాన్న లేదా అక్క చెల్లెళ్ళు, పెళ్ళైన దగ్గర నుంచి భార్య పిల్లలు, వాళ్ళు లేకుండా ఒక్క క్షణం ఉండగలమా? ఇంత సంపాదించి బోనస్ 1,00,000 రూపాయలు వస్తే భార్యకి చీర కొనుక్కోకుండా ఇంటికి వెళ్ళగలమా? అది తీసుకెళ్తే మా ఆవిడ ఎంత ఆనందపడిపోతుందో అనుకుని ఓ చీర కొనుక్కుని వెళ్తాం. ఎందుకు? ఆడవాళ్ళు ఆనందంగా ఉంటే మనం ఆనందంగా ఉంటాం, మనం ఆనందంగా ఉంటే చేసే పని ఉత్సాహంగా చేసి ఇంకా వస్తుంది, పిల్లల్ని కూడా బాగా చూసుకోవచ్చు. అదొక్కటే. ఈ అంతరార్థంలో చిట్ట చివరికి మనం తెలుసుకోవాల్సింది అంటే ఏంటి, ఇవాళ రాత్రి వేళ అమావాస్య కదా, ఇవాళ ఆస్తుల గురించి చెప్పుకుందాం. పిల్లలకి ఎంతవరకు ఇవ్వాలి పెద్దలు అంటే, మనకి జ్యోతిష భాగంలోకి వెళ్తే పిల్లలకి తండ్రి ఆస్తి ఇవ్వకూడదని. ప్రతి మనిషి జీవితంలోనూ, మగ పిల్లవాడి జీవితంలోనూ యోగం అంటాం. యోగం అంటే సంపద. యోగం అనేది రాసిపెట్టుంటారు. అదేంటి, పిల్లవాడు చదువుకున్న తర్వాత ఉద్యోగం చేయడం యోగం ప్రారంభం అవుతుంది. ఆ యోగాన్ని మార్చేది ఎలాగా ఎప్పుడు అవుతుంది అంటే మొట్టమొదట పెళ్లి చేసుకున్నప్పుడు అనమాట. అందుకనే పెళ్లికి ముందు జాతకాలు చూసుకోవాలంటాం. ఎందుకు? వచ్చేటువంటి భార్య జాతకంలో సౌభాగ్యము, రెండు ఆ అమ్మాయికి భర్త సొమ్ము తినే యోగం ఉందా లేదా. అది ఉందనుకోండి పిల్లవాడికి ప్రమోషన్ వస్తుంది, జీవితంలో ఎదుగుతాడు, అందులో సందేహమే లేదు. మన భారతదేశంలో అందరినీ చూడండి, ఆ అమ్మాయికి అదృష్టం లేదు, ప్రేమ వివాహం చేసుకున్నారు, ఆ అమ్మాయికి లేదు. పెళ్ళవంగానే మగ పిల్లవాడు, ఆ పిల్లవాడి ఉద్యోగం పోయింది 2 నెలలకి. అప్పుడేం చేయాలి? తొందరగా పిల్లల్ని కనాలి. ఇప్పుడున్న జనరేషన్లో అసలే ఉద్యోగం లేదు, ఇప్పుడు పిల్లలు కానీ ఏం చేస్తాం? వెంటనే పిల్లల్ని కనాలి. ఆ పిల్లల కన్నా తండ్రి సొమ్ము తినే యోగం, పిత్రార్జితం తినే యోగం ఉంటే వీడికి ఉద్యోగం వస్తుంది, సంపద కలుగుతుంది. కాబట్టి యోగం ప్రతి మనిషి వెతుకుతూనే ఉండాలి నిత్యం. అది వెతక్కపోతే తప్పు. అది పూర్వంలో ఇలా ఉండేది, తండ్రి ఆస్తులు అప్పుడే పిల్లలకి ఇచ్చేవాడు కాదు కదా పూర్వంలో, మీ అందరికీ తెలిసిందే. తండ్రి ఏం చేసేవాడు, అలా వదిలేసేవాడు. తర్వాత పిల్లలు ఫ్యామిలీ సర్టిఫికేట్లు ప్రజెంట్ చేసుకుని, ఇప్పటికీ నాకు తెలిసిన ఒక ఆయన 70 ఏళ్ళు ఆయన, వాళ్ళ నాన్నగారు ఆస్తి ఇప్పటికి ఆయన పేరు మీదకి రాదు. ఆయన ఏమంటాడు, నాకొద్దు మీరు చెప్పారుగా మనవాళ్ళు తీసుకుంటారు. మనవాడు తీసుకుంటే తప్పులేదు, తండ్రి సొమ్ము కొడుకు తీసుకుంటే వాడి జీవితంలో ఉన్న యోగం కవర్ చేసేసుకున్నాడు. ఆ తండ్రి ఇచ్చేదంతా జీతంతో సమానం అయిపోతుంది. అందుకనే తండ్రి ఆస్తి ఎప్పుడు కొడుకు తీసుకోకూడదు, మనవడు తీసుకోవాలి. అందుకనే పూర్వంలో మనవాళ్ళు కూడా తాత సొమ్మిది మనవడికి హక్కు అనేది, ఎందుకంటే మనవడు తాతది ఎంత తీసుకున్నా వాడి యోగం ఫిల్ అవ్వదు, వాడి యోగం అంతే ఉంటుంది, సంపద పెరుగుతూనే ఉంటుంది. కొడుకు తీసుకుంటేనే తప్పు, ఎందుకంటే వాడి యోగం పోతూ ఉంటుంది. తండ్రి ఆస్తి వాడికి 100 కోట్లు సంపాదించాలని ఉంది, ఆ తండ్రి 99 కోట్లు ఇచ్చేశాడు, వాడికి యోగం ఏంటి, కోటి రూపాయలు ఆల్రెడీ సంపాదించున్నాడు అనుకోండి, అయిపోయింది, వాడికి ఉన్న ఉద్యోగం పోతుంది, ఫిల్ అయిపోయింది కదా. వాడి యోగంలో ఎంత సంపద అయితే ఉందో అంతా ఇచ్చేశారుగా భగవంతుడు, ఇంకా ఫిల్ అయిపోతుంది. అందుకనే తాత తీసుకోవాలి తప్పితే ఆస్తి తండ్రి తీసుకోకూడదు. తండ్రి కూడా కొడుకు పేరు మీద రాయకూడదని ఉంది ధర్మం అది. అందుకనే పూర్వంలో అందరూ పిల్లల పేరు మీద రాస్తాం అనే ఈ మాట చెప్తూ వచ్చేవాళ్ళు. ఇలాగా అన్యోన్య దాంపత్యానికి మార్గాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఈ సమస్యలు లేకపోతే ఎప్పుడైతే సంపద వృద్ధి కలుగుతుందో అప్పుడు భోగం పెరుగుతుంది. భోగం ఎప్పుడైతే పెరుగుతుందో భాగ్యం అదే ఉంటుంది. భాగ్యం అంటే ఆనందంగా ఉండటం, అందుకనే భోగ భాగ్యం అంటాం. భోగం అంటే అనుభవించడం, ఆ అనుభవించేది మనకు ఆనందాన్ని కలగజేస్తే భాగ్యం. అందుకనే సౌభాగ్యం, సౌహు అంటే మంచిది, భాగ్యం వృద్ధి కలగాలి, ఆనందంగా ఉండాలి. సౌభాగ్యం అంటే ఆనందంగా ఉండటం. ఎవరి వల్ల ఆనందం కలుగుతుంది? సౌభాగ్యం అంటే భర్త వల్ల ఆనందం కలుగుతుంది. ఈ అన్యోన్య దాంపత్యం అంటే అంతే. మరి భార్య భర్తను ఎలా చూసుకోవాలి? ఇందాక భర్త భార్యను ఎలా చూసుకోవాలి చెప్పుకున్నాం నాన్నగారి నుంచి. భార్య అమ్మని చూసి నేర్చుకోవడమే. నాన్న ఇంటికి వచ్చారు, అమ్మ రాగానే మంచినీళ్ళు ఇచ్చింది, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది, వేడివేడిగా కాఫీ ఇచ్చింది. నాన్న పొద్దున అరిచినప్పటికీ అమ్మ అదేం మనసులో పెట్టుకోకుండా టిఫిన్ చేసి పెట్టింది వేడివేడిగా. తర్వాత నాన్న అమ్మ చెప్పిన మాట విన్నాడు. అంత కళ్ళ ముందు కనిపిస్తోందిగా. అలా ఉంటే అమ్మాయి పొద్దున మా ఆయన అరిచాడు, ఇప్పుడు నేను కాఫీ ఇవ్వని టిఫిన్ ఇవ్వనంటే ఎప్పుడు మా దారిలోకి వస్తాడు మూడు కదా. అమ్మని చూసి నేర్చుకోవడం అమ్మాయి. పెద్దలు కూడా అదే చెప్పాలి. కొడుకు కాపలా పెళ్లి జరుగుతుందంటే నాన్న కష్టపడ మాకు, నేను అమ్మని ఎలా చూసుకుంటున్నాను అలా ఉండు అంతే. పెళ్ళంగానే పెళ్ళాం మాట వింటున్నాడిని, లేదు మొగుడు మాట వింటున్నాడు, ఇంకెవరి మాట వింటారు? కరణేషు మంత్రి, అదే చెప్పిందిగా ధర్మం. మంత్రి ఎవరు? భార్య. భార్య మాట వినకపోతే రాజు, మంత్రి మాట వినకపోతే రాజు ఇంకెవరి మాట వింటాడు? మంత్రి మాట వినవలసిందేగా రాజు. అంటే భార్య మాట వినవలసిందే, అదే చెప్పబడింది ధర్మం. దీని గురించే విష్ణు పురాణంలో ఒక చోటు ఉంటుంది. విష్ణుమూర్తి ఒకసారి అమ్మవారికి చీర తీసుకెళ్ళట, అలివేలు మంగా పద్మావతి అమ్మ, అలివేలు మంగా అమ్మ తీసుకెళ్ళంగానే ఆవిడందిట, నాకంటే పెద్దది అక్కయ్యింది కదా, ముందర పద్మావతి దేవికి ఇద్దాము అందుట. వెంటనే రెండో చీర తీసి చూపించాడు.
ఇది పద్మావతిగానే తీసుకొచ్చాను, ఇంకో ఇది నీకు బాధ పెట్టదు. అలానే చెయ్యాలి. భార్యని ఎంత అపురూపంగా చూసుకుంటాడో. ఒక చీర తీసుకుని వెళ్ళంగానే భార్య ఇది అమ్మకి అత్తయ్య గారికి బాగుంటుంది అనగానే ఆనందం కలిగినప్పుడు భర్త ఏం చేయాలి?
నీకు.
అలాగే అంటే ఇంకో చీర కొంటమే, అంత ఆనందంగా ఉంటుంది చూడండి. అదే చీర తీసుకెళ్ళి ఇది మా అమ్మ కోసం తీసుకొచ్చా బాగుందా అంటే ఏమనిపిస్తుంది భార్యకి? కష్టంగా ఉండదు. పెళ్లి చేసుకున్నాడు ఒక్కనాడు నాకు మళ్ళీ ఇప్పటికీ వాళ్ళ అమ్మకే కొంటున్నాడు అనిపిస్తుంది. అదే నీ కోసం తీసుకొచ్చా అంటే ఆ అమ్మాయి ఇది అత్తగారికి బాగుంటుంది అంటే ఎంత బాగుంటుంది. ఇది ఇద్దరిలోనూ ఉండాలిగా, ఒకళ్ళలో ఉంటే సరిపోదు. అమ్మాయి ఆ మాట అనేలాగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇది పిల్లవాడిదే కదా. అది ఇది ఒక్కటే ధర్మం చెప్పబడింది. మీరు రామాయణాలు భారతాలు భాగవతాలు వినమని ఎవ్వరికీ చెప్పద్దు పిల్లలకి. వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు మీ ఇద్దరినే చూపించండి అంతే. నేను అమ్మ చూడన్నాను ఎంత హ్యాపీగా ఉన్నాము అని ఆడపిల్ల అమ్మ చెప్తే నేను మీ నాన్నని చూసుకుంటున్నా, మీ నాన్న అరవలేదా నన్ను, అయినప్పుడు పట్టించకుండా ఇది చేస్తే తర్వాత 4 ఏళ్ళు అయితే నీ మాట వింటాడు నేనంటే సరిపోతుంది. వినట్లేదా వచ్చేసా మన ఇంటికంటే పాడైపోతూ ఉంటుంది. ఇదొక్కటే జీవిత సత్యాలు గుర్తుపెట్టుకోండి. ఎంతకాలం మనం చెప్పుకుందంతా పురాణంలో ఉంటాయి. ఆ పురాణం తీసుకొచ్చి మన జీవితాల్లో అప్లై చేసుకుంటే ఇంతే చెప్పుకోవడం, ఇంకేం లేదు. జీవిత సత్యాలే ఉంటాయి ఇవన్నీ కూడా, ఏమి ఉండదు. మీ జీవితాన్ని పిల్లలకి చూపిస్తూ ఉంటే మిమ్మల్ని చూస్తూ పెరిగారు కాబట్టి మీ యొక్క అన్యోన్యత వాళ్ళల్లో కూడా కలుగుతుంది. అది మీరు ఎంత ఆనందంగా ఉన్నారో పిల్లలు మనం ఏం కోరుకుంటాం, మనకంటే గొప్పగా ఉండాలి, వీళ్ళు ఆనందంగా ఉండాలి. గొప్పగా అంటే సంతోషంగా నిరంతరం ఉండాలి. మనం పడ్డ కష్టాలు పడకూడదు అంటాం కదా. ఆ కష్టం అంటే ఏంటి? ఒకళ్ళు ఒకళ్ళు మన మాట అనుకోవడమే కష్టం. నిజానికి మాట లేకపోతే కష్టం లేదు మనిషికి. ఆ మాట అంటే మనస్సుకు కష్టంగా ఉంటుంది. శరీరానికి ఎంత కష్టమైనా రాత్రికి ఇంటికెళ్ళి పడుకుంటే ఉదయానికి కష్టం తీరిపోతుంది. నిరంతరం ఉండేటువంటి కష్టం ఏంటంటే మనస్సుకు తగిలే కష్టమే నిరంతరం ఉంటుంది. ఆ మనస్సుకు తగిలే కష్టం ఏంటంటే మాట. ఆ మాట లేకపోతే కష్టం అనేది ఉండదు. అది లేకుండా ఉండటానికి జీవిత సత్యాలు ఏంటి? మిమ్మల్ని మీరు చూపించండి అంతే మీ పిల్లలకి. నేను కొంతకాలం క్రితం అమెరికా వెళ్ళొచ్చాను. అక్కడ ఉండేటువంటి లైఫ్లన్నీ ఎలా ఉంటాయంటే నిజానికి పెళ్ళయ్యే వరకు మగవాడు సంపాదించి దాచుకుంటూ ఉంటాడు, ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసి దాచుకుంటూ ఉంటారు. పెళ్ళైన తర్వాత సహజంగా ఏం చేస్తాం? మన భారతదేశ ధర్మం ప్రకారం మగవాడే ఇంటిని చూసుకోవాలని కదా. మగవాళ్ళు మొత్తం ఖర్చు పెడుతూ ఉంటే నా సేవింగ్స్ అన్ని ఆవిడే తినేస్తుందని చెప్పి గోల చేస్తూ ఉంటారు. అక్కడ ఆ అమ్మాయినంతా దాచుకుంటున్నాడు, నా సేవింగ్స్ అంతా చేస్తుందని.
అలా ఎలా అవుతుంది, చూసుకోవాల్సింది నువ్వే కదా అంటే ఆ ఇంట్లో తండ్రి ఆ పిల్లవాడికి తన జీవితం గురించి సరిగ్గా చూపించాలి కదా, అంతేనా కదా? ఇంకేమైనా చెప్పగలమా? నాన్నగారు సంపాదించిందంతా పిల్లలకి అమ్మకే పెట్టారు అనేది వాళ్ళకి తెలిసేట్టుగా చేస్తే, నేను కూడా అంతే కదా, నా పిల్లలకి నా భార్యకి నా డబ్బులన్నీ ఖర్చు పెట్టాలి కదా, నాన్న ఏం దాచుకున్నాడు నేను దాచుకోవడానికి అనేది పిల్లలకి తెలియాలి. అప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. అలా చెప్పకుండా మొత్తం తినేస్తుందా అంటే పెళ్లి చేసుకున్నది ఎందుకు? అదొక్కటే నేర్పించాలి. అక్కడ తెలియంది ఏంటి అంటే పిల్లలకి బయటికి వెళ్ళి కూరలు తీసుకురావడం ఇదంతా ఎవరు చెప్పలేరు. అక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప ధర్మం ఏంటి అంటే పిల్లవాడికి 10వ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి జీవితం మొత్తం నేర్పించవచ్చు, ఎంత క్షేమంగా ఉండాలి. అందుకనే భారతీయులు ఏ దేశం వెళ్ళినా దర్జాగా బతుకుతూ ఉంటారు. మిగిలిన దేశస్తులు మన దేశం వస్తే ఉండలేరు. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి. వాళ్ళు అనుకుంటారు ఇంట్లో ఉన్న పనులు చేసుకోవడం పెద్ద కష్టం అనుకుంటారు వాళ్ళు. ఎందుకు? కూరలు ఆన్లైన్లో పెట్టుకుంటారు, సరుకులు ఆన్లైన్లో వస్తాయి ఇంటికి, ఏదొచ్చినా అది చేసేస్తారు. అది పురుగులు ఉందా ఇంకోటి ఉందా ఉండదు, ఆన్లైన్లో వచ్చిందంటే మంచిదే అనుకుని చేసేస్తూ ఉంటారు. మనం ఏం చేస్తాం, రైతు బజార్కి వెళ్తాం, మనకి నచ్చిన కూరలు తెచ్చుకుంటాం, కొట్టుకు వెళ్తాం, ఇక్కడ పప్పు బాగుండదు వేరే కొట్టుకెళ్ళి తీసుకుంటాం, ఇక్కడ బియ్యం బాగుండవు వేరే కొట్టుకెళ్ళి తీసుకుంటాం, ఎక్కడ బాగుందో అక్కడ తీసుకుని వచ్చుకుంటాం, వండుకుని తింటూ ఉంటాం. అవి పిల్లలకి మనం అదే నేర్పిస్తాంగా. నాన్న వాళ్ళు 25 రూపాయలు చెప్తారు టమాటాలు, నువ్వు 20 రూపాయలు బేరం చేసి తీసుకుని రావాలి, అది అడుగుతాంగా. మరి ఇంకో ఇప్పుడు ఉన్న కొత్త జనరేషన్ ఏంటో చెప్పమంటారా? మా పిల్లల దగ్గర నుంచే చెప్పుకోవచ్చు, వేరే వాళ్ళ గురించి కూడా చెప్పచ్చు. మొన్న ఎప్పుడో ఏదో కూరలు కావాల్సి వచ్చి పొద్దు పొద్దున్నే ఇబ్బందిగా ఉంది, రైతు బజార్కి వెళ్ళి రాలేని కార్తీక మాసం అభిషేకానికి గుళ్ళోకి వచ్చేస్తుంటే ఏదో ఇంట్లో వాళ్ళు అడిగితే ఆన్లైన్ స్విగ్గీ ఇన్స్టామార్ట్ అని కూరలు పెట్టారు. మా పిల్లలు వెంటనే నేను ఆ తర్వాత రోజు ఏం చేయాలి, నాన్న ఆన్లైన్లో కూరలు పెట్టినాను, ఆన్లైన్లో కూరలు, ఇంకా వాడెప్పుడు వెళ్ళి తీసుకొచ్చేది, వాడెప్పుడు నేర్చుకుంటాడు. చూశారు, ఒక్క పొరపాటు నేనే చేశాను కదా. తర్వాత ఏం చేశా, నా ఫోన్ నుంచి తీస్తా ముందు, మళ్ళీ వాళ్ళని బయటికి తీసుకెళ్ళి తీసుకోవడం మొదలుపెట్టాను. అంతకుముందు వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చేవాడు సందుమూల కూరలు కొట్టు, పొద్దు పొద్దున్నే తెరవరు కానీ నేను చేసింది తప్పు. కాబట్టి జీవితం ఎప్పుడూ అందంగా ఉండాలి అంటే శరీరానికి కష్టం ఇచ్చిన తర్వాత దొరికేదే ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. అలా కూరలు వెళ్ళి తీసుకోవడం పిల్లలకి నేర్పించండి. అప్పుడు ఏంటి అంటే జీవనం మొత్తం కూడా మాధుర్యంగా ఉంటుంది పెళ్ళైన తర్వాత. అందుకనే సంతానం అని వాడతారు. సంతానము అని ఏకవచనం వాడారు అంటే ఒకటే పదం, అది ఆడపిల్లల గురించి. ధర్మంలో ఎక్కడా కూడా ఆడపిల్లని వేలెత్తి చూపలా, ఎక్కడ ఆడపిల్ల పుట్టాలి అన్న ఆశీర్వచనం కూడా లేదు.
మగపిల్లవాడు పుట్టడానికి అనేక రకాల మార్గాలు చెప్పుకున్నాం. దాని గురించి ఆల్రెడీ మనం పుణ్యఫలం చేత కలిగేది ఆడపిల్ల, ఎక్కడో అక్కడ రుణం చేత పుట్టేటువంటి వాడు మగపిల్లవాడు అని. అందుకనే ఎక్కడన్నా రుణం లేకపోయినప్పటికీ ఆడపిల్లలు మాత్రమే ఉంటే ఈ తల్లిదండ్రుల తర్వాత ఆడపిల్లకి పుట్టిల్లు ఉండదు కాబట్టి అన్ననో చెల్లి తమ్ముడో ఖచ్చితంగా ఉండాలి మగపిల్లవాడు. ఎందుకంటే తర్వాత ఆడపిల్లకి పసుపు కుంకుమ పెట్టడం కోసం, అక్కడ కూడా ఆడపిల్ల కోసం మగపిల్లవాడు చెప్పాడు తప్పితే మగపిల్లవాడు మనమందరం ఒకటి వంశవృద్ధి ఇంకా మోక్షం పొందడానికి ఇవన్నీ తర్వాత విషయాలు. ఎందుకు సరే కొడుకే కావాలి, కొడుకులు పుట్టట్లేదంటే కూతురికి పుట్టేటువంటి మొట్టమొదటి కొడుకు కూడా కొడుకుతో సమానం, కర్మాధికారి. వాడు కర్మ చేసినా కూడా మనం మోక్షం పొందుతాం, అందులో సందేహం లేదు. కొడుకే కావాలని ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. కొడుకు ఎందుకు కావాలంటే కూతురికి రక్షణ కోసం అది. అందుకనే మగపిల్లలు చెప్పేటప్పుడు ఆ మగపిల్లలు ఎంతమంది అని అడుగు, సంతానం ఉందా? ఆ ఉందండి. అందులో మగపిల్లలు ఎంతమంది అని అడగాలి చెప్తే ఆడపిల్లలు ఎంతమంది అని అడగకూడదు. ఆడపిల్లలు ఎంతమంది అడుగుతున్నా అంటే వాడితో మాట్లాడక్కర్లా, వాడికి సంస్కారం లేనట్టే. ధర్మం చెప్తుంది. ఆడపిల్లని అడుగుతున్నాడు అంటే వాడికి సంస్కారం లేదు, వాడి గురించి మాట్లాడకూడదు. మగపిల్లలు ఎంతమంది అని అడగాలి. నలుగురు పిల్లలు అంటాడు, ఆ ఇద్దరు మగపిల్లలు అండి. అమ్మాయికి పెళ్లి చేస్తున్నాయా అని అడగాలి. అమ్మాయికి ఎంత వయసు, పెళ్ళిడికి వచ్చిందా, ఇదంతా అడగకూడదు. మళ్ళీ అప్పుడు వాడు చెప్పాలి, లేదండి కొద్దిగా సమయం ఉంది అంటే అయిపోయింది, ఇంకా దాంతో ఇంకా చర్చ లేదు ఇంకా అంతే. అంటే ధర్మం ఎప్పుడూ కూడా అమ్మవారిని ఎంత గొప్పగా మనం ఆరాధిస్తూ ఉంటామో ఆడపిల్లని కూడా అదే రకంగా చెప్పింది, వేరే రకంగా చెప్పాల. అయితే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఆ వ్యవహారం ఎలా మారిందంటే ఈ చుట్టుపక్కల పెరిగేటువంటి మగపిల్లలు ఉంటారు చూసారు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో పెరిగే తీరుని దాన్ని ప్రపంచం చూసి అందరూ కూడా అలాగే చేస్తారు. అక్కా తమ్ముడికి అన్నా చెల్లెలకి ఉండే సంబంధం వేరు, వాళ్ళు ఉండే అనురాగం ఆప్యాయత అది ఉన్నాయి ఇంకోటి అది వేరు, అది బయటికి వెళ్ళకూడదు అంతే. అది బయటికి వెళ్ళినప్పుడే వచ్చే సమస్యలు ఇవన్నీ. అందుకనే ఇంట్లో సంతానం ఉండాలి, పుత్ర సంతానం ఉండాలి. ఎందుకు? ఆడపిల్ల ఉందనుకోండి, పెరిగేటువంటి మగపిల్లలకి ఏం తెలుస్తుంది? అక్క చెల్లెళ్ళు ఆడవాళ్ళు అంటే ఏమిటి, వాళ్ళ మనస్సు ఎలా ఉంది అది తెలుసుకున్నప్పుడు ఏం చేస్తాడు, వచ్చేటువంటి భార్యని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఈ అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఉండే ఆనందం ఉంటుంది చూశారు. మగపిల్లవాడికి పెళ్లి చేస్తుంటే ఆనందమే ఉండదు, దర్జాగా తిరుగుతూ ఉంటావు అటు ఇటు. వచ్చిన వాళ్ళందరూ కూడా మగపిల్లవాడి తండ్రితో కూడా చెప్తుంటారు, అబ్బా నువ్వు వియంకుడు మంచి వియంకుడు దొరికాడు, ఎంత గొప్పగా చేస్తున్నాడు పెళ్లి. అలా అంటారు. చెప్తే మనల్ని పొగిడేవాడు ఎవడు ఉండడు మగపిల్లాడి తండ్రిని కదా. ఆడపిల్ల పెళ్లి చేస్తూ ఉంటే అప్పుడు అబ్బా ఎంత గొప్పగా చేస్తున్నారండి రావు గారు, ఆ డెకరేషన్ భోజనాలు ఎంత గొప్పగా పెట్టారు అంటే రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి మనిషి ఏం కోరుకుంటాడు?
గుర్తింపు, గుర్తింపు కోరుకుంటాడు. సంపాదించేటప్పుడు ప్రతి మనిషి కష్టమే ఉంటుంది, అందులో ఆనందమే ఉండదు. ఆ సంపద ఖర్చు పెట్టేటప్పుడే ఆనందపడుతూ ఉంటాడు. అమెరికాలో ఉన్న వాళ్ళని చూడండి, సంవత్సరకాలం మొత్తం కష్టపడి సంపాదిస్తూ ఉంటారు, ఆనందమే ఉండదు. ఆ సంపాదించిందంతా ఏడాదికి ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కుటుంబంలో ఉండి ఆ పూజ ఈ పూజ చేసుకుంటూ 10 మందికి భోజనాలు పెడుతూ ఖర్చు పెడుతూ ఉంటారు. అప్పుడు ఎంత ఆనందంగా ఉంటారు. మళ్ళీ అబ్బా ఇప్పుడు వెళ్ళాలి, మళ్ళీ కష్టపడాలి, తప్పదు, డైలీ రొటీను అనుకుంటూ ఉంటారు. ఇక్కడున్న వాళ్ళు అంతేగా, నెలంతా కష్టపడి ఆ నెలాఖరులో వచ్చే జీతం ఆ కుటుంబం కోసం ఖర్చు పెడుతూ ఉంటే ఖర్చులో కదా ఆనందం ఉంది. సంపాదించేటప్పుడు ఆనందమే ఉంది, సంపాదించేటప్పుడు ఆనందమే లేదు, ఖర్చు పెట్టేటప్పుడే. అది తాంబూలం ఇస్తున్నారు, బా అంత పెద్దవాళ్ళు ఎంత గొప్పగా తాంబూలం ఇచ్చారు అంటారు. మేమంటాం కాదు, చుట్టుపక్కల వాళ్ళ అమ్మా ఆయన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత గొప్పగా తాంబూలం ఇస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే అంటారు. ఆ గుర్తింపే కదా ఖర్చు పెట్టేటప్పుడు కావాలంటే 10 మంది మెచ్చుకోవడం, అప్పుడు ఆనందంగా ఉంటుంది. 10 మంది చూడనప్పుడు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవరికి సంబంధం లేదు. ఇదొక్కటే, ఇదే సృష్టి రహస్యం అని కూడా చెప్పచ్చు మనం. ఎందుకు? భర్త ఏం చేస్తాడు? ఖర్చు పెట్టేది భార్య గుర్తించడం కోసం. భార్య గుర్తిస్తే కదా భర్త కష్టాన్ని ఆయనకు ఆనందంగా ఉండేది. ఏదో చీర తీసుకొస్తాడు 1000 రూపాయలది, భార్య ఏమనాలి? అబ్బా నా కోసం తీసుకొచ్చారు ఎంత గొప్పగా ఉందంటే అంటే ఈయనకు ఆనందంగా ఉంటుంది. తీసుకురాగానే అబ్బా మీరు మోసపోయారండి ఇది 300 రూపాయలది అంటే తీసుకొచ్చిన ఆనందం మొత్తం పోతుంది కదా. అదే భార్య ఎంత బాగుందనండి నా కోసం తీసుకొచ్చారా అంటే ఆనందం. ఇటువంటిదే ఇంకో చీర కూడా చూశాను, అది కూడా తీసుకోమంటారా అనగానే తీసుకుంటే అది 1000 రూపాయలు, అది 10,000, ఏం ఆలోచించలేదు తీసుకోనే అంటాడు, ఆనందంగా ఉన్నాడుగా. ఇది ఒక్కటే రహస్యం జీవనంలో. మగవాళ్ళైనా సరే ఆనందంగా ఎదుటి మనిషిని ఉంచినప్పుడు మనకు ఆనందం వస్తుంది. ఆ ఆనందం వచ్చినప్పుడే జీవితం మొత్తం కూడా రంగులమయం అవుతుంది. ఈ దీపారాధనకి ఏం కావాలి? మొట్టమొదటిగా దీపారాధన చేసుకుంటున్నాం 4 రోజుల నుంచి కదా. మొట్టమొదటి దీపారాధనకి ఏం కావాలి? పాత్ర కావాలి. తర్వాత నెయ్యో నూనె ఏదో ఒకటి కావాలి. తర్వాత వత్తి. ఇవి ఉంటే సరిపోతుందా?
అగ్ని జ్యోతి కావాలి.
వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఉండవలసింది అగ్నిహోత్రం. అదంటూ ఉంటే ప్రమిద లేదు. చించి కట్టుకున్న బట్ట కూడా చించి వెలిగించేసినా వెలుగుతుంది. దానికి నూనె నెయ్యి కూడా అవసరంలా, అది వెలుగుతూ ఉంటే దీపమే. నెయ్యి అనేది ఏంటి అంటే ఆ అగ్నిహోత్రం. దీపారాధనలో దీపం అనేది ఏంటి అంటే మనం ఉన్నాం ఇక్కడ వెలుగుతున్నాం. ఇప్పుడు మనకేం కావాలి?
ఆధారం ఉద్యోగం అంటే భక్తి. అది ఉంటే సరిపోతుందా? ఉద్యోగంలో మనకేం కావాలి? జీతం కావాలి. అంటే నూనె నెయ్యి. అది లేనిదే ఉద్యోగం మనం చేయంగా, కొద్దితో పనే ఉంది, ఎగిరిపోతుంది గాలికి కదా. కాబట్టి జీతం కావాలి. జీతం వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఓ పాత్ర చేస్తాం ఆఫీస్, అందులో మనం పని చేస్తూ వెలుగుతూ ఉంటాం. ఈ వెలుగు ఎవరికి ఉపయోగపడుతోంది? కుటుంబం కోసం వెలుగుతున్నాం మనం. భార్య పిల్లలు ఆ వెలుగులో ఆనందంగా ఉండాలి, అన్నీ చూస్తూ. అలా జరగనప్పుడు ఆ దీపం వెలిగి ప్రయోజనమే ఉంది కదా. ఇదే చెప్పబడింది ధర్మం. ధర్మసూత్రాన్ని జీవన సత్యాలు మనం మొదలు చెప్పుకున్నాం కదా. అది ఈ దీపం వెలిగేది కుటుంబం కోసం అయి ఉండాలి. ఎటువంటి కుటుంబం అయి ఉండాలట? ధర్మం ఏం చెప్పబడింది? పెళ్ళయ్యే వరకు అమ్మా నాన్న అక్క చెల్లెళ్ళు, పెళ్ళైన తర్వాత మొట్టమొదటి భార్యనే చెప్పింది. భార్య తర్వాత అమ్మా నాన్న. ఎందుకు ఇలా చెప్పబడిందో నాకు అదే సందేహంగా ఉంటుంది. ఈశ్వరుడే చెప్పాట. ఎందుకు ఇలా చెప్పబడింది అంటే, నాన్నైనా అదే కదా చేసింది, తాతైనా అదే కదా చేసింది. కాకపోతే వాళ్ళు ఏం చేశారు? భార్య వాళ్ళ తల్లిదండ్రులను చూసుకున్నట్టుగా వాళ్ళు చూశారు. మనం కూడా అదే చెయ్యాలి, భార్యనే చూడాలి. పెళ్ళైన తర్వాత కూడా జీతం తీసుకెళ్ళి అమ్మకిస్తా అంటే అలాగా భార్యకే ఇవ్వాలి. ఆ భార్యకి ఇచ్చినప్పుడు నాకెందుకు లేండి, అత్తయ్య గారికి ఇద్దాం, అత్తయ్య గారు చూసుకుంటున్నారు కదా అని ఆ అమ్మాయి ఆ మాట అనేలాగా చూడవలసిన బాధ్యత ఈ అబ్బాయి.
నేను మంచిగా చెప్పాను,
అది
నాకు చెప్పమన్నాడు.
అది జరగాలనే కదా సార్ చెప్తుంది,
భార్యకి ఇచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ అత్తగారికి ఇద్దామని ఆడాళ్ళు ఉన్నారా ఉండమన్నాడు.
ఎందుకు లేరండి?
అలా జరగాలనే సార్ చెప్తుంది.
ఎందుకు లేరు?
మీరు ఇక్కడ అనకూడదు ఆ మాట, గుళ్ళో అడిగితే అందరూ అదే జరుగుతుంది అంటారు. మీరు జీవన సత్యాల్లోకి
అదే జరుగుతుంది.
వాళ్ళు నిజం చెబుతారని అడిగాను నేను.
ఏముండదు, గుళ్ళో అబద్ధం ఆడిస్తుంది సార్.
మా అత్తగారు లేరులెండి.
ఓకే.
కాబట్టి ఇది ఒక్కటే జీవనంలో మాధుర్యం. మనం రోజు చెప్తూ ఉంటాం, జీవన మాధుర్యత సిద్ధిరస్త ఆశీర్వచనం చేస్తూ ఉంటాను నేను ఎక్కువగా పెళ్ళైన వాళ్ళకి. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనిషిలోనూ మాధుర్యం అంటే వారి యొక్క అన్యోన్యత. ఆ అన్యోన్యత ఉండి ఆనందంగా ఉన్నప్పుడు మాధుర్యంగా ఉంటుంది. అదొక్కటి గురించి అందరం కూడా చేస్తుంది. కాబట్టి ఇవాళ కార్తీక మాసంలో చతుర్దశి, అందులో రాత్రి గల అమావాస్య.
ఈ రేపు ఈ రోజు రాత్రి మొత్తం అమావాస్య ఉంది, రేపు రాత్రికి అమావాస్య లేదు. కానీ సంకల్పానికి రేపు సూర్యోదయానికి అమావాస్య ఉంది కాబట్టి రేపు అమావాస్య, దాన్ని పితృ అమావాస్య అంటాం. అంటే పితృయజ్ఞాలు ఎవరైనా అమావాస్య తిథి నాడు చేయాలంటే అది రేపు చేయాలి.
10 నిమిషాలు అమావాస్య
10 వరకు అమావాస్య, 10 గంటల 40 నిమిషాల వరకు,
మార్నింగ్.
మార్నింగ్ 10 గంటల 40 నిమిషాల వరకు అమావాస్య, తర్వాత పాడ్యం వస్తుంది. రేపు రాత్రికి చంద్రుడు కనిపిస్తాడు మనకు. కానీ రేపు సంకల్పం చెప్పేది అమావాస్య అని. ఇవాళ చంద్రుడు కనిపించడు చతుర్దశి అయినప్పటికీ. ఇవాళ చతుర్దశి సంకల్పం చెప్తాం, కానీ రాత్రికి చంద్రుడు కనిపించడు, నిశీధి, అమావాస్య రాత్రికి ఉంది కనుక. కాబట్టి ఈ తిథులలో ఇదొకటి. కాబట్టి ఇదంతా కూడా రాత్రి గల అమావాస్య కాబట్టి ఈ చీకటి మన జీవితంలోకి రాకుండా ఉండాలని కోరుకుంటూ దీపారాధన చేసుకుందాం మనం.